నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన వ్యక్తి గురించి తెలుసుకోబోతున్నాం. ఆయన పేరు వింటేనే అవినీతి పరుల గుండెల్లో రైళ్లు పరుగడతాయి. ఆయనకు కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు. ఆయనకు తెలిసింది ఒకటే, నమ్మింది ఒకటే, నిజం. ఆ నిజం కోసం సత్య మార్గంలో పయనిస్తున్న ఆయన ప్రయాణం ఎంతో మందికి స్ఫూర్తినిస్తుంది. ఆయనే డాక్టర్ రాజు నారాయణ స్వామి, అవినీతికి సింహస్వప్నంగా పేరుగాంచిన ఐఏఎస్ అధికారి. ఆయన జీవితం, ఆయన ఎదుర్కొన్న సవాళ్లు, ఆయన వరుస బదిలీల వెనుక ఉన్న నిజాలు మరియు ప్రజల మద్దతు, ఈ అన్ని అంశాలపై ఈరోజు మనం లోతుగా చర్చిద్దాం. రండి, ఆయన ప్రస్థానంలోకి వెళ్లిపోదాం. డాక్టర్ రాజు నారాయణ స్వామి గారు 1980వ దశకంలో సివిల్ సర్వీసెస్లో చేరారు. కేరళ క్యాడర్కు చెందిన ఈయన చిన్నతనం నుంచే నిస్వార్థ సేవ చేయాలనే లక్ష్యంతో పెరిగారు. ఐఏఎస్ అధికారిగా ఆయన కెరీర్లో దాదాపు 20 ఏళ్లలో 20 కంటే ఎక్కువ బదిలీలు ఎదుర్కొన్నారు. ఇది కేవలం ఒక సంఖ్య కాదు, అవినీతిపై ఆయన చేసిన నిస్వార్థ పోరాటానికి ప్రతీక. ప్రజల సంక్షేమం కోసం, వ్యవస్థలో పారదర్శకత కోసం ఆయన నిరంతరం కృషి చేశారు. ఆయనకున్న నిజాయితీ, ధైర్యం మరియు నిబద్ధత అందరినీ ఆశ్చర్యపరుస్తాయి. రాజు నారాయణ స్వామిగారు ఐఏఎస్ అధికారిగానే కాకుండా ఒక గొప్ప రచయిత, పరిశోధకుడు మరియు జ్ఞానిగా కూడా పేరు పొందారు. ఆయనకు చదవడం, రాయడం అంటే చాలా ఇష్టం. అనేక పుస్తకాలు రాశారు. ఐఏఎస్ పరీక్షలో అగ్రస్థానంలో నిలవడమే కాకుండా ఆయన జీవితం విద్యార్థులకు, యువతకు ఒక స్ఫూర్తిగా నిలిచింది. కాని ఆయన జీవితంలోని కీలకమైన అధ్యాయం అవినీతితో ఆయన చేసిన రాజీలేని యుద్ధం. రాజు నారాయణ స్వామిగారి కెరీర్లో అనేక కీలక ఘట్టాలు ఉన్నాయి. అవి ఆయనను అవినీతికి సింహస్వప్నంగా మార్చాయి. ఆయన ఏ పదవిలో ఉన్నా ఎవరి ఒత్తిళ్లకు తలొగ్గకుండా తన పనిని నిజాయితీగా చేశారు. ఆయన తీసుకున్న కొన్ని కీలక నిర్ణయాలు, చేపట్టిన చర్యలు అవినీతిపరులకు నిద్ర లేకుండా చేశాయి. కొచ్చి పోర్ట్ ట్రస్ట్ చైర్మన్గా ఉన్నప్పుడు ఆయన తీసుకున్న నిర్ణయాలు అప్పట్లో సంచలనం సృష్టించాయి. కొన్ని పనులు ప్రభుత్వానికి నష్టం చేకూరుస్తాయని గుర్తించి వాటిని నిర్మోహమాటంగా వ్యతిరేకించారు. దీంతో ఆయనపై పెద్ద ఎత్తున ఒత్తిడి వచ్చింది. కాని ఆయన ఏమాత్రం వెనకడుగు వేయలేదు. కేరళలోని కొబ్బరి బోర్డు చైర్మన్గా ఉన్నప్పుడు భారీ ఎత్తున జరిగిన ఆర్థిక అవకతవకలను బయటపెట్టారు. కోట్లాది రూపాయల నిధులు దుర్వినియోగం అయ్యాయని గుర్తించి దానిపై నిష్పక్షపాతంగా విచారణకు ఆదేశించారు. ఆయన నిజాయితీ కారణంగా చాలామంది రాజకీయ నాయకులు, అక్రమార్జన పరులు కటకటాల పాలయ్యారు. రాజు నారాయణ స్వామిగారి జీవితంలో బదిలీలు ఒక భాగమైపోయాయి. ఆయన ఒకచోట నిజాయితీగా పని మొదలుపెట్టి అవినీతిని వెలికితీస్తున్నప్పుడే ఆయన్ను వేరే చోటుకు బదిలీ చేసేవారు. ఇది కేవలం ఒక వ్యక్తికి జరుగుతున్న బదిలీలు కాదు, నిజాయితీకి వ్యవస్థ నుంచి వస్తున్న అడ్డంకులుగా చాలామంది భావించారు. ఆయనను ఎందుకు బదిలీ చేస్తున్నారనే ప్రశ్నకు స్పష్టమైన సమాధానం ఎప్పుడూ రాలేదు. కాని ప్రజలకు, ముఖ్యంగా నిజాయితీని నమ్మేవారికి మాత్రం ఇది అవినీతిపరుల ఆటగా స్పష్టమైంది. ఒకానొక సందర్భంలో ఆయన బదిలీపై న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. న్యాయస్థానం కూడా ఆయన నిజాయితీని, ఆయన చేస్తున్న పోరాటాన్ని గుర్తించింది. కాని ప్రభుత్వాల రాజకీయ ఒత్తిళ్ల వల్ల బదిలీలు ఆగలేదు. కొన్నిసార్లు ఆయనకు సరైన పోస్టింగ్లు కూడా ఇవ్వకుండా వెయిటింగ్ ఫర్ పోస్టింగ్ అనే హోదాలో ఉంచేవారు.
ఇది ఒక నిజాయితీపరుడైన అధికారిని మానసికంగా కృంగదీయడానికి చేసే ప్రయత్నమే అని విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. రాజు నారాయణ స్వామిగారు తన మార్గాన్ని ఎప్పుడూ విడిచిపెట్టలేదు. సత్య మార్గంలో పయనించడం అంటే అంత సులభం కాదు. ముఖ్యంగా అవినీతిపరులు అధికారంలో ఉన్నప్పుడు నిజాయితీపరులను నిలువరించడానికి వారు ఎలాంటి అడ్డదారులు తొక్కుతారో ఆయన జీవితం ఒక ఉదాహరణ. కొన్ని కీలకమైన అవినీతి కేసులలో విచారణ అధికారిగా ఆయనను నియమించినప్పుడు ఆయన ఎటువంటి రాజకీయ ఒత్తిడికి లొంగకుండా నిజాలను బయటపెట్టారు. ఎంతో మంది ఉన్నతాధికారులు, రాజకీయ నాయకులు ఈయన విచారణలో దోషులుగా తేలారు. అయితే దీనివల్ల ఆయన వ్యక్తిగత జీవితంపై కూడా ఒత్తిడి పెరిగింది. బెదిరింపులు, వ్యక్తిగత నిందలు వంటివి కూడా ఆయన ఎదుర్కొన్నారు. కానీ ఆయన ఏమాత్రం భయపడలేదు. నాకు అబద్ధాలు చెప్పడం రాదు, నా పని నేను నిజాయితీగా చేస్తా అని బహిరంగంగా చెప్పేవారు. రాజు నారాయణ స్వామిగారు వరుస బదిలీలను ఎదుర్కొంటున్నప్పుడు ప్రజలు ఆయనకు అండగా నిలిచారు. ముఖ్యంగా కేరళలో ఆయన బదిలీ అయిన ప్రతిసారి ప్రజలు రోడ్లపైకి వచ్చి నిరసన ప్రదర్శనలు చేశారు. ఆయన నిజాయితీని మెచ్చుకుంటూ బ్యానర్లు, ప్లకార్డులు పట్టుకుని నిలిచారు. సోషల్ మీడియా లేని ఆ రోజుల్లో కూడా ప్రజలు ఆయనకు స్వచ్ఛందంగా మద్దతు పలకడం ఆయనపై ప్రజలకు ఉన్న విశ్వాసానికి నిదర్శనం. ప్రజల మద్దతు ఆయనకు ఒక నైతిక బలాన్ని ఇచ్చింది. వ్యవస్థలోని లోపాలను, అవినీతిని బయటపెట్టడానికి రాజు నారాయణ స్వామిగారు ఎప్పుడూ వెనుకాడలేదు. ఆయన ఒక విజిల్ బ్లోయర్గా పనిచేశారు. తనకు తెలిసిన నిజాలను, అక్రమాలను ధైర్యంగా ఉన్నతాధికారులకు, కొన్నిసార్లు కోర్టులకు కూడా తెలియజేశారు. ఆయన చేసిన ఈ ధైర్య సాహసాలు ఎంతో మందికి స్ఫూర్తినిచ్చాయి. రాజు నారాయణ స్వామిగారు కేవలం ఒక అధికారి కాదు, ఒక గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషి. ఆయన నిరాడంబరత, తన విధులకు అంకితభావం మరియు రాజీలేని వైఖరి ఆయనను ఒక ఐకాన్గా నిలబెట్టాయి. ఆయన ఐఏఎస్ అధికారిగా ఉన్నప్పటికీ చాలా నిరాడంబరమైన జీవితాన్ని గడిపారు. అనవసర ఖర్చులకు దూరంగా ఉండేవారు. తన పనినే ధ్యేయంగా భావించేవారు. తన వ్యక్తిగత జీవితం గురించి పెద్దగా ప్రచారం చేసుకోలేదు. ఆయన కేవలం పరిపాలనాధికారి మాత్రమే కాదు, ఒక గొప్ప మేధావి. అనేక పుస్తకాలు రాశారు. ఆయన రచనలు సామాజిక సమస్యలు, పరిపాలనలోని లోపాలు మరియు నిజాయితీ ప్రాముఖ్యత గురించి వివరిస్తాయి. ఆయన ఒక ఇంటలెక్చువల్, ఎప్పుడూ జ్ఞానాన్ని పెంచుకోవడానికి ప్రయత్నించేవారు. ఆయన సర్వీస్ నుండి విరమణ పొందిన తర్వాత కూడా ఆయన నిజాయితీ, ఆయన పోరాటం గురించి తరచుగా చర్చ జరుగుతూ ఉంటుంది. ఆయన ఇప్పటికీ ప్రజా జీవితంలో చురుకుగా లేకపోయినా ఆయన జీవితం నిజాయితీకి, నిబద్ధతకు ఒక ఉదాహరణగా నిలుస్తుంది. ఆయన వారసత్వం యువ ఐఏఎస్ అధికారులు మరియు సమాజంలో మార్పు కోరుకునే వారికి ఒక మార్గదర్శి. డాక్టర్ రాజు నారాయణ స్వామిగారి జీవితం ఒక తెరిచిన పుస్తకం. ఆయన జీవితం మనకు ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్పుతుంది. నిజాయితీ ఎప్పటికీ ఓడిపోదు. అది ఆలస్యం అవ్వచ్చేమో కాని అంతిమంగా అదే గెలుస్తుంది. వ్యవస్థలో అవినీతి ఉన్నప్పటికీ రాజు నారాయణ స్వామి వంటి అధికారులు ఉన్నంత కాలం ఆశ ఎప్పటికీ సజీవంగా ఉంటుంది. ఆయన ధైర్యం, నిస్వార్థ సేవ మరియు సత్య మార్గంలో ఆయన పయనం మనందరికీ స్ఫూర్తిదాయకం. ఇలాంటి గొప్ప వ్యక్తుల గురించి తెలుసుకోవడం మన బాధ్యత. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి మరియు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి.